శ్రీ గురుభ్యో నమః. గురువులకి పెద్దలకి అందరికీ నమస్కారములతో తదుపరి లెసన్లో ఈ రోజుని మనం జాతకాల్లో కానీ ఇండివిజువల్ జాతకాల్లో, అటు గోచారాలలో, ముహూర్త భాగాలలో గండాంతర దోషముల గురించి చర్చించుకుంటున్నాం. గండ అంతర దోషములు ఇందాక మీకు క్రితం లెసన్లో చెప్పాను. జ్యోతిష్యం నేర్చుకునే వాళ్ళైనా వినేవాళ్ళైనా ఇంగ్లీష్లో బుక్స్ ఉన్నాయి, ఇంగ్లీష్లో లెసన్స్, మంచి ప్రొఫెసర్స్, సబ్జెక్టు ఉన్నటువంటి వాళ్ళు, పురోహితులు వాళ్ళు కాదండి. వాళ్ళకి సబ్జెక్టు, వాళ్ళకి మీరే బ్యారేజ్ వేసుకోండి. వాళ్ళ చదువు ఏమిటి? ఇంజనీర్సా వాళ్ళు, ఎంటెక్కా, ఎంబీబీఎస్సా, 10th క్లాసా? ఇక్కడ ఎక్కడా కూడా వేద ప్రమాణాన్ని తీసుకొచ్చి ముడిపెట్టకండి. ఇక్కడ పూజలు ముడిపెట్టకండి, హోమాలతో ముడిపెట్టకండి, ఆ తర్వాత పరిహారాలని డబ్బులు లాగేసిన వాటితో ముడిపెట్టకండి. నా దగ్గరికి లక్షల మంది వస్తున్నారు. ఇప్పుడు 5 లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, 10 లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు పూజలకి, ముహూర్తాలలో లక్షల లక్షలు గడించినటువంటి వాళ్ళు ఉన్నారు. మీకు ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే డబ్బు పోగొట్టుకున్నది ఎవరి దగ్గర అడిగేది మమ్మల్ని కాదు. అలాగే ముహూర్తాలు పెట్టేటప్పుడు మమ్మల్ని అడుగుతున్నారు క్వశ్చన్లు. కాబట్టి ఇక్కడ బుర్రతో, విచక్షణతో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సైంటిఫిక్గా మీరు నేర్చుకోవాలి. మీ డిపాజిట్లకి, మీ కాగితాలకి, మీ డబ్బుకి మీ సంతకం, మీ ఆధారే ముఖ్యం, మీ పాన్ కార్డే ముఖ్యం, మీ వీసాయే ముఖ్యం, మీ డోర్ నెంబరే ముఖ్యం. అలాగే మీ జాతకం is your door number, PAN card is your junior career. వాళ్ళకి పాన్ కార్డు అంటే ఏమిటి, జ్యోతిష్యం అంటే ఏమిటి వాళ్ళని చెప్పమనండి. కొంతమంది మంచి పండితులు ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు వీటిలో, కాబట్టి వాళ్ళని ఫాలో అవ్వండి. ఆ విషయంలోకి వచ్చేద్దాం. మీనరాశిలో జలరాశిలో ఉండేటువంటి బుధుడు యొక్క నక్షత్రమైనటువంటి రేవతి నక్షత్రం, అశ్విని నక్షత్రం అగ్నితత్వ రాశి అయినటువంటి అశ్విని నక్షత్రం మేషరాశి మేషలగ్నంలో ఉండేటువంటిది, కర్కోటక రాశి అయినటువంటి కర్కాటక రాశిలో ఉండేటువంటి కర్కాటక లగ్నంలో ఉండేటువంటి ఆశ్లేష నక్షత్రం జలరాశి, అగ్నితత్వ రాశి అయినటువంటి సింహరాశి సింహలగ్నం మీద రవి యొక్క లైవ్ ఉండేటువంటి పవర్ ఫోర్స్ ఇవ్వగలిగిన వాడు ఈశ్వరుడు తత్వం. Ravi is a power, astrology power, that is called Makha Ketu నక్షత్రం. తర్వాత మేషాత్తు అష్టమ స్థానం అయినటువంటి జలరాశి అయినటువంటి వృశ్చిక రాశి అందు ఉండేటువంటి జ్యేష్ఠ నక్షత్రంలో వ్యాపారాత్మకంగా వృశ్చిక రాశికి అధిపతి అయినటువంటి తేలుకోండి. వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో తెలియజేసేది ఆ రాశి జలరాశి, అదే వృశ్చికం. వృశ్చిక రాశి నుంచి అగ్నితత్వ రాశి ధనుస్, సంధించిన బాణం, అర్జునుడు కొట్టిన బాణం, ఏకలవ్యుడు కొట్టిన బాణం ధనుసు రాశి. That is called Guru's Jupiter's power in మూల నక్షత్రం దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. కానీ మూల నక్షత్రం గత జన్మ లింకు అశ్విని మఖ మూల. అలాగే ఈ నక్షత్ర సంధి యందు గండాంతరము దాటిన తరువాత వాటి ప్రభావాలలో మీ జాతకాలు అక్కడ అందులో ఉన్నాయా? మీ లగ్నాలు అయ్యేయా? ఆ నక్షత్రాలు పడ్డాయా? ఆ నక్షత్రాల్లో గ్రహాలు పడ్డాయా? అక్కడే లాజిక్, బ్రెయిన్, ఇంటెలిజెన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అప్లై చేసుకోండి. ఇంగ్లీష్ లెసన్ వినండి, హిందీలో పండిట్స్ యొక్క లెసన్స్ వినండి. इसकी क्या फलित है, क्या निर्णय है, क्या कुंडली को रिजल्ट है, पूर्व जन्म कर्मा के लिए, यह जन्म कर्मा के लिए, పాస్ట్ జన్మ, ప్రజెంట్, పాస్ట్ తెలుసుకోండి. Any language astrology, Bhojaraju Dwivedi, scientific research astrology of lessons of Satyanarayana Murthy and another persons, Prasad garu, Pattabhi garu, Surya Siddhanta Ganita and Chandra Siddhanta Ganita, Druk Siddhanta Ganita. You can follow the shastras. Particularly astrology is a special subject in artificial intelligence. You can apply, you can your knowledge also. The results will be happiest, will be carried to your career also. చక్కటి రిజల్ట్స్ పొందండి, చక్కటి ముహూర్త బలాలు పొందండి, చక్కటి జీవితాన్ని అదృష్టం పొందండి, చక్కటి వ్యక్తుల్ని కలుసుకోండి, డబ్బు ధనాన్ని పెంచుకోండి. నాడి ద్వారా అసలు మనకి నక్షత్రాల్లో పడినటువంటి గ్రహాలు పనిచేస్తాయా, పనిచేయవా? అశ్లేషలో పడిన గ్రహం పనిచేస్తుందా? మఖలో పడే గ్రహం పనిచేస్తుందా? అశ్వంలో పడే గ్రహం పనిచేస్తుందా? అలాగే రేవతిలో పడిన గ్రహం పనిచేస్తుందా? వృశ్చికంలో ఉండేటువంటి జ్యేష్ఠ నక్షత్రంలో పడినటువంటి చంద్రుడు కానీ ఎవరు కానీ ఏ గ్రహమైనా పనిచేస్తుందా? మూల నక్షత్రంలో ఉండేటువంటిది రవి చంద్ర కుజ బుధ గురు శుక్ర శని రాహుకేతువే వరుణ దేవుడు గ్రహాలు పనిచేస్తాయా? ఒక్కసారి బ్రెయిన్తో మా యొక్క లెసన్స్తో ఎవరో చెప్పే పూజలొద్దు. Career will be blast, job will be leave it, wash out. No, no, no. This is the responsibility of the society of the astrologist.
and Jataka karmas and Panchanga Ganitas, Muhurta Bhagas. దీనిని ఫాలో అయ్యి చక్కటి జీవితాన్ని అర్థం చేసుకొని మీ కెరియర్ బాగు చేసుకుంటారని, మీ ఉద్యోగాలు నిలబెట్టుకుంటారని, మీ డబ్బులు డిపాజిట్లో ఎత్తేస్తున్నారు బ్యాంకులు, కొన్ని కొన్ని చోట్ల వేలాది కోట్లు పోగొట్టుకుంటున్నారు, రాజకీయ నాయకులు పదవులు పోగొట్టుకుంటున్నారు, అక్కడ ప్రమోషన్లు పోగొట్టుకుంటున్నారు. భగవంతుడి న్యాయస్థానంలో చీఫ్ జస్టిస్ అయినటువంటి ఈశ్వరుడు కృష్ణుడు మయంలో గురువుల అనుగ్రహం పొంది పూర్వజన్మ కర్మల నుండి మనము బయటపడడం చాలా సులువైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూత్ నేర్చుకోండి. తర్వాత ఏ ఏ నక్షత్రాలు ఏ ఏ లగ్నాలలో ఏం జరుగుతుందని నెక్స్ట్ లెసన్లో తెలియజేసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. Nadi astrologist, scientific research astrology కేంద్రం, Amalapuram. Any doubts please call to me. Any doubt? I'm a member of Siddhanta Ganitas Panchanga Kartas. I'm very thankful to honourable persons, Panchanga Ganita Shastrajnas. Thanking you, thank you, నమస్కారం.